హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ మధ్య నేను వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేయలేకపోతున్నాను కదా, ఎందుకంటే పిల్లలకి క్రిస్మస్ అప్పుడు హాలిడేస్ ఇచ్చారనమాట. టూ వీక్స్ పైన ఇచ్చారు, ఎయిటీన్ డేస్ అట్లా హాలిడేస్ ఇచ్చారు. ఇంకా వాళ్ళు ఇంట్లో ఉంటే ఏంటంటే నాకు అసలు ఒక పని కూడా అవ్వదు, ఇంక ఇంటి పనే సరిపోతూ ఉంటుంది. ఇంకా వీడియోస్ ఎడిట్ చేసుకోవడం, వాయిస్ ఇవ్వడం కుదరటం లేదనమాట. అందుకే వీడియోస్ లేట్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఇప్పటి నుంచి కంటిన్యూగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సంక్రాంతి కూడా అయిపోయింది కదా, అందరూ ఎవరి ఊర్లు వాళ్ళు వెళ్ళి సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా అందరికీ బిలేటెడ్గా సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది కమింగ్ వ్లాగ్స్లో పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ అనమాట. ఆఫ్టర్నూన్ టూకి అట్లాగా రాధిక వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
మంచిగా చేశారక్క, బాగా వచ్చిందిగా రైస్ కూడా.
టేస్ట్ ఉండాలి రాధిక.
టేస్ట్ ఉంటదక్క, చూడ్డానికే లుక్ బాగుంది మంచిగా.
ఇంకా కలిపేస్తున్నా మొత్తం దగ్గర అంతా తినేస్తాను.
ఆ కలిపేసేయండిలే, ఉమ్, కలిపేసేయండి. ఓ, ఎక్కువ క్వాంటిటీ అయినా బాగా చేశారు, మంచిగా వచ్చింది.
ఏమో రాధిక,
ఉమ్. లేదక్క బాగుంది, చూడండి ఎంత మంచిగా వచ్చింది అసలు. ఉమ్, సూపర్ వచ్చింది. రైస్ కూడా ము- పొడిగా ఇట్లా ముద్దగా కూడా లేదు, బాగా వచ్చింది.
మరి
ఏం రైస్ అక్క?
ఏమో రాధిక నాకు గుర్తులేదు. మర్చిపోయి లైలా, అది బ్లాక్ ఏదో అనుకుంటా, గ్రీన్ అనుకుంటా, లైలా గ్రీన్.
లైలాదా? ఓ, ఉట్టి ఉట్టి పన్నీర్ ప్లేట్లో వేసుకొని తినేసాడక్క, కర్రీ లాగా.
నువ్వు ముందు ఫ్రై చేస్తావా?
ఆహా, కర్రీని ఉట్టి పీసెస్ ఒకటి ప్లేట్లో వేసుకొని తిన్నాడు అనమాట. అట్లా
ఈ దీంట్లో వేసి పంపించింది మళ్ళీ, అది ఏమన్నా అవుదా?
వచ్చేసింది గరిటె కదా,
ఇది లెగిసిద్దా లేకపోతే ఏంది ఇది? ఇట్లా ఉండాలి.
వచ్చేసింది అదిలేండి.
థర్టీ ఫస్ట్ రోజు లంచ్కి రాధిక వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా ఒక్కళ్ళే అందరికీ వంట అంటే కష్టం కదా అని చెప్పి ఇంకా నేను చికెన్ బిర్యానీ అను రసం చేసి తీసుకెళ్ళాను. ప్రతిమ ఏమో చికెన్ ఫ్రై వైట్ రైస్ చేసి తీసుకొచ్చింది. ఈ రాధిక ఏమో చికెన్ కర్రీ చేసింది. అండ్ రమేష్ నాన్ వెజ్ తిండు కాబట్టి రమేష్ కోసం పన్నీర్ కర్రీ అను, రమేష్ కోసం కొంచెం బగారా రైస్ అట్లా చేసింది అనమాట. ఇంకా అట్లా అందరం తలా ఒకటి చేసుకుంటే ఏంటంటే ఇబ్బంది ఉండదన్నమాట, ఎవరికి పని ఎక్కువగా అట్లా ఏమి ఉండదన్నమాట. ఇంకా వీళ్ళ ఫస్ట్ వీళ్ళందరికీ పెట్టేసాము.
ధ్రువన్ నీ పేరేనా? నీ పేరేనా ధ్రువన్ అంటే?
నువ్వే ఎత్తుకో, మేము తినిందాకా తర్వాత నాకు ఇవ్వు.
ఇక్కడ వాటర్ గ్లాసు దొర్లిందనమాట. అదే మన ఫ్లోర్ మీద దొర్లితే క్లాత్ తెచ్చుకొచ్చి తుడిచేస్తే అయిపోయింది, టెన్షన్ ఉండదు. కానీ కార్పెట్ ఉంటే తలకాయ నొప్పి అనమాట. అసలు ఆ వాటర్ పడితే ఏంటంటే కార్పెట్ పీల్చేసిద్ది కదా, అదొక భయం అనమాట. ఇంకా అందుకే క్లాత్ తీసుకొచ్చి గబగబా తుడిచేసాము. ఇంకా పిల్లలందరూ తినేసారు. హేయాంశ్ గారు చిన్నగా తింటాడనమాట. సో వాటికి ప్రతిమ లాస్ట్లో పెడతా ఉంది. యాక్చువల్గా మా ఈ ప్లాన్ ఏంటంటే అసలు అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట. అంటే ఆ రోజుకి ఆ రోజే అనుకున్నాము. ఇంక థర్టీ ఫస్ట్ నైట్ కదా, అందరం ఇక్కడే ఉన్నాం కదా, పిల్లలు ఎంజాయ్ చేస్తారు. అదిగా పిల్లలకి హాలిడేసే అనమాట. సో గెట్ టుగెదర్ లాగా అయ్యి అట్లా సెలబ్రేట్ చేసుకుంటే బాగుండిద్ది కదా, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట ఆ రోజు. ఇంకా ఫుడ్ కూడా సరే తలా ఒకటి అట్లా చేసేసుకొని వెళ్తే ఎవరికి ఇబ్బంది ఉండదు కదా, అంటే పని ఎక్కువ అట్లా ఏమనిపించదు కదా అని చెప్పి ఇంకా నేను బిర్యానీ అది తీసుకున్నాను అనమాట. బిర్యానీ అంత క్వాంటిటీ చేయటం నేను ఫస్ట్ టైం, ఎప్పుడు మా నలుగురికి చేసుకుంటాను. ఇంకా లేకపోతే ఇంకొక కప్పు కొంచెం ఎక్స్ట్రా చేస్తామన్నమాట. ఇంత క్వాంటిటీ నేను ఎప్పుడూ చేయలేదు, అసలు ఎట్లా వచ్చిద్దా ఏందా అని చెప్పి చాలా భయపడ్డాను. కానీ బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. అందరికీ చాలా నచ్చింది. ప్రతిమాకైతే అసలు ఎన్నిసార్లు చెప్పిందో చాలా బాగుంది వదిన, నాకు భలే నచ్చిందని చెప్పి అందనమాట. ఇంకా హేయాంశికి కూడా చాలా నచ్చిందంట.
ఇది చీరే.
మంచిది బాగుంది అయినా కూడా.
చీరే.
ఎవరు కుట్టించుకున్నావా? మీ వాళ్ళు ఎవరిని కుట్టే వాళ్ళు ఉన్నారా?
మా అత్తయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు, బొటిక్ వాళ్ళది, వాళ్ళు కుట్టారు.
అదే
ఇది ఆడ చేతులు కూడా లూజ్ అవుతుంది టాప్.
ఇది ఏంటి టాపా? చిన్న పిల్లల కంటే అధ్వానంగా ఉంది.
ఏమో దాంట్లో బాగా అనిపించింది.
కాదు, మనకి మనకి పదేళ్ళప్పుడు కూడా ఆ సైజు లేదు.
వస్తావు దిన, వస్తా, నాకు ఒక్క వన్ ఇయర్ టైం.
వస్తుందంట.
నువ్వు వస్తావులే ప్రతిమ, నేను రాలేనులే కానీ
ఇది చితమ్మది కూడా. మా నువ్వు మాటలు ఏదో నువ్వు చూసావా, నేను వేసుకుంటా.
నువ్వు వస్తావుగా, నేను రాలేను కానీ.
ఎందుకు రాలేదు అక్క?
రావాలి వదినా, రావాలి.
లంచ్ చేసిన తర్వాత ఇంకా పైకి వచ్చామన్నమాట. రాధిక కొత్త టాప్స్ డ్రెస్సులు ఏవో తెప్పించుకుందంటే అవి చూద్దురు రండి అంటే ఇంకా పైకి వెళ్ళామన్నమాట. అవి చూపిస్తుంది. చూస్తుంటే ప్రతిమ అంటుంది అసలు చిన్నపిల్లల టాపులు ఉన్నట్టు ఉన్నాయి అని చెప్పి అంటుంది. అంటే రాధిక సన్నగా ఉండిద్ది కదా, అసలు చిన్నపిల్లల టాపుల్లాగా ఉన్నాయి అని చెప్పి అంటుంది.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కూర్చొని ముచ్చట్లు చెప్తుంటే నేను టీ పెట్టించా ఫ్రెండ్స్ వీళ్ళిద్దరికి.
పైన డ్రెస్సులు అవి చూసేసి వచ్చి కిందకి టీ పెట్టుకుందామని చెప్పి వచ్చాము. ఇంకా నేను పెడదామని చెప్పి వెళ్తే రాధిక అంది, అక్క నేను పెడతాను అక్క, నా టీ టేస్ట్ చేయండి అని చెప్పి అందనమాట. రాధిక ఏంటంటే టీ తాగదనమాట, తాగకపోయినా చాలా బాగా పెట్టిద్ది. ఇంకా అందుకని మేము కూర్చొని తాగుతున్నాము. రాధిక కామెడీ చేస్తుంది.
ఓమైంది ఓమ్ని.
పాపం వాడికి ఆకలేసినట్టుంది, ఏడుస్తున్నాడు. ప్రతిమాయం పాలు కలుపుతుందనమాట. ఇంకా సరే వాడు ఏడుపు ఆపిద్దామని చెప్పి నేను ఎత్తుకొని పాటలు పాడుతున్నాను. నేను మామూలుగా chaithra charan చిన్నప్పుడు మా అమ్మమ్మ మా అమ్మమ్మ పాడుతూ ఉండేదన్నమాట పెద్ద పెద్దగా పాటలు. ఇంకా ఆ పాటలు నేను విని ఉంటాను కదా, నాకు కూడా వస్తాయి అన్నమాట. ఇంకా అదే పెద్దగా పాడుతుంటే వాడు ఇంకా పెద్దగా ఏడుస్తున్నాడు. చైత్ర అంటుంది, అమ్మ నువ్వు పాట పాడగాక వాడు ఏడుపు ఎక్కువ చేస్తున్నాడు అని చెప్పి అంటుంది. పాపం వీడు ఆకలేస్తే ఏడుస్తాడు అనమాట, లేకపోతే చక్కగా ఆడుకుంటాడు. కింద వదిలేసిన చక్కగా నవ్వుతూ ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా పాలది పట్టింది ప్రతిమ, ఇంకా తాగేసి మళ్ళీ ఆడుకుంటా ఉన్నాడనమాట.
లండన్లో కూడా అంతే కూర్చుంటున్నావుగా.
లండన్లో కూర్చున్నా.
అటు అట్ట ఎట్ట కూర్చొని చేస్తా రాధిక?
ఏమంటారు చూపిస్తాను. ఏం లేక అన్ని ఇది ఎంత ఖాళీ ఉంటది కదా నాకు, ఆడ అది పెట్టేసుకుంటా, గిన్నె పెట్టేసుకుని ఇక్కడ పెట్టుకుని ఇట్లా ఒత్తుకుంటుంటాను అంతే.
అసలు మేమైతే కింద కింద మేమైతే కింద డౌన్ డౌన్ పడతాం, అసలు పక్కన కూడా పట్టు.
కంఫర్ట్ కూడా రాదు
లేదు
అసలు
నాకు, కూర్చొని చేయడం కూడా రాదు.
అసలు అట్టం కదా, ఇరిగి కూడా పోతాయి మనం ఎక్కితే.
ఇవి గిన్నెలు అన్ని అడ్డం ఉన్నాయి, లేదంటే ఎంటీ ఉంటది కదా.
అదే అదే
సో నేనేం పెట్టను ఒక టేబుల్ టాప్ పైన అసలు. సో అక్కడ కూర్చుంటే ఆ స్టవ్ పైన పెట్టేసుకుంటే చేసుకుంటాను అంతే.
అదేలే,
నాకు ఎక్కువ సేపు నిలబడితే కాళ్ళు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది.
నాకు అదే ప్రాబ్లం, కాళ్ళు నొప్పులే. కానీ మేము ఏడెక్కుతాం, ఎక్కలేము.
ఒక ఒక సినిమాలో ఒక ట్యాబ్ లో ఒక ఏదో పెట్టి ఏ న్యూస్ పేపర్ ఇస్తా ఆగు.
చైత్ర అడ్డంలే చైత్ర, నువ్వు
కొంచెం
ఆగు చైత్ర, అడ్డంలే చైత్ర. వాడిని ఒకసారి
నేను ఇట్లా తీయాలి.
బుడ్డిగాడు బాస్కెట్లో పెట్టుకొని పోవచ్చు వీడిని.
ఇదిగో ఇది, ఇదిగో ఇదిగో నీ కప్పు, నీ కప్పు,
చిన్ని
ఏదో మిస్ అయింది అందుకే ఏడుస్తున్నాను.
ఆ కప్పు దాని కింద పడింది.
ఇంకో స్పూన్ ఆడుకోపోయింది, అది వాడు రెండు ఇచ్చాను, అది అది ఎత్తుక్కుంటున్నాడు.
అవునా అక్క? ఇదిగో ఉంది.
ఒకసారి ఒకటి కొట్టుకోబాక.
ధ్రువన్ ధ్రువన్
మా బోడి ఫుడ్ పెట్టేటప్పుడు ఒక పది ఐటమ్స్ కొత్తవి ఉండాలి. ఒక ఐటమ్ తీసుకుని మళ్ళీ ఇంకోసారి తీసుకోడు తీసుకోడు.
అమ్మా అయ్యా, మీ అమ్మ టెమ్ములు ఇప్పుడే ఆపేసింది, మళ్ళీ టెమ్ములు
ధ్రువన్లు హేయాన్ష్, ప్రతిమ
ఆహా, పోచలు స్పూన్లు అవి పెడుతున్నా.
ప్రతిమ ప్రతిమ
బొమ్మలు వద్దులే మనకి.
ప్రతిమ
ఏం చేస్తుంది బొమ్మలు?
నేను కాదు వదినా, హేయాంశ్ అని పిలవండి వస్తాడు, పిలిచి పలుకుతాడు వెంటనే.
ఎవరు?
హేయాంశ్ అని పిలవండి వీడు పలుకుతాడు.
అదే అదే.
అవునా? హేయాంష్, హేయాంష్ చూడు, హేయాంష్, హేయాంష్ చూడు. ఒరే నీ పేరు హేయాంష?
అయ్యో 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 అయ్యో,
అది నోట్లో పెట్టు. హేయాంష నీ పేరేమన్నా? ధ్రువన్. బుజ్జుగడు బుజ్జుగడు
వద్దులే వద్దులే, ఆడుకో ఆడుకో.
వద్దులేరా.
ఇందాక రాధిక అక్కడ పైకి ఎక్కి కూర్చుంది కదా, అక్కడ దేని గురించి అవుతుందంటే రాధిక ఏదన్నా పిండి వంట కానీ ఏదైనా ఎక్కువసేపు చెయ్యాలి అంటే ఆ పైన ఎక్కి పొయ్యి దగ్గర కూర్చొని చేసిద్దంట. కారపూస కానీ ఏదైనా సరే అక్కడ కూర్చొని చేసుకుంటానక్క అని చెప్పి చూపిస్తా, ఎప్పుడు అంట్లా అంటా ఉండిద్ది, పైకి ఎక్కి కూర్చొని చేసుకుంటానక్క అని. నేను అసలు ఎట్లా కూర్చుంటావు రాధిక అంటే చూపిస్తుంది అనమాట, ఇట్లా కూర్చొని చేసేసుకుంటానక్క, నాకు నుంచుంటే కాళ్ళు నొప్పులు అని చెప్పి అంటుందన్నమాట. అది నేను అదే అన్నాను, నువ్వు కాబట్టి ఎక్కుతున్నావు రాధిక, మేము మేము ఎక్కితే అసలు అయ్యి ఇరిగైనా పోతాయి అని చెప్పి అన్నాను. ఇంకా ప్రతిమ ఏం చేస్తుందంటే బీట్ చేస్తుంది కదా, అదేంటి అంటే బనానా అనమాట. బనానా కేక్ చేసుకుందాము అని చెప్పి అనుకున్న. ప్రతిమ బనానా కేక్ స్పెషలిస్ట్ అనమాట, చాలా బాగా చేసిద్ది. సో నైట్ సరే కేక్ అది కట్ చేసుకుందాము, ఇంక బయట కొనుక్కొచ్చుకోవటం ఎందుకు, ఇదైతే హెల్దీ కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అని చెప్పి ఇంకా బనానాలు అవి ఇంకా అప్పటికప్పుడు అంటే ఇళ్ళల్లో కూడా ఎవరి ఇళ్ళల్లో లేవన్నమాట. ఇంకా షాప్లోనే కొన్ని పండినవి కూడా ఉంటాయి కదా, ఇంకా అట్లా పండిన బనానాస్ అట్లా తెచ్చుకున్నాము. ఇంకా బనానా కేక్ అది అవెన్లో పెట్టేసి ఇంక ఇక్కడ ఆడుకుంటున్నాం అనమాట. కార్డ్స్ ఆడుకున్నాం కొంతసేపు, అది కేక్ అయ్యిందాక కార్డ్స్ ఆడుకున్నాము. ఇంకా వీళ్ళకి ఏంటంటే పిల్లలకి ఒక మఫిన్స్ లాగా ఒక నాలుగు అట్లాగా దాంట్లో పోసి ఇచ్చిందనమాట ప్రతిమ. ఇంకా అవే దాని మీద స్ప్రింకిల్స్ అవి ఉన్నాయి అన్నమాట. ఇంకా అవి చల్లుకుంటాము అని చెప్పి అందరూ స్ప్రింకిల్స్ అవి చల్లుకుంటున్నారు. ఇంకా నేను కొన్ని కొన్ని ఇస్తున్నా, మరి వీళ్ళకి ఇస్తే ఏంటంటే ఎక్కువ ఎక్కువ పోసుకుంటున్నారని చెప్పి కొంచెం కొంచెమే పోస్తూ ఉన్నాను. వీళ్ళు మఫిన్ అది తింటా ఉంటే బొడ్డోడికి ఫుడ్ పెడుతుంది ప్రతిమ. ఇంకా వాడికి ఫుడ్ వద్దంట, లెగుస్తాడంట, వాడు అరుస్తున్నాడు. చరణ్ అంటున్నాడు, అమ్మ నువ్వు అక్కడ కూర్చుంటే వాడికి నచ్చట్లేదమ్మా, నిన్ను చూస్తే వాడు ఏడుస్తున్నాడు అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. ఇంకా సరే ఆ మఫిన్స్ నైన్ థర్టీ అట్లా అయింది, సరే డిన్నర్ తింటారా అంటే ఇప్పుడే వద్దు కొంతసేపు ఆగి తింటామని చెప్పి అన్నారు. ఇంకా మా చైత్ర అయితే వీటి చుట్టూ తిరుగుతుందనమాట, ఆ బొడ్డోడిని చుట్టూ. ఆ రోజు మా చైత్రనే ఎత్తుకొని వాడిని బాగా అంటే ఎంగేజ్ చేసింది. అంటే మాకు పెద్ద పని లేకుండా, అంటే ప్రతిమకి వీళ్ళకి పని లేకుండా వాడిని ఎత్తుకొని తిరుగుతూ ఉంది.
మీరు మీరు చూడండి, మీరు చూడండి, మీరు ఇటే చూడండి.
మాయ్ చైత్ర, మీరందరూ ఇదే చూడండి.
వాడు చూసాడు ఏదో ఒక ఫోటోకి.
ఇది చూడండి,
మరి నువ్వు దగ్గర పడుతున్నావు, నువ్వు ఫుల్ పడుతున్నావు.
ఇది చూడండి, అందరు చూడండి.
ఇటు చూడు నువ్వు.
చరణ్ నువ్వు వాడికెళ్ళి చూడొద్దమ్మా, ఇటే చూడండి. హే అండ్ అరే మీరు చిన్న పిల్లల, వాడు చిన్న పిల్లవాడరా?
వీడియో ఎట్లా రావాలి ఫుల్?
ఈ బొడ్డోడితో పిల్లలందరికీ ఒక ఫోటో తీద్దాము, గుర్తుగా ఉండిద్ది అని చెప్పి క్రిస్మస్ ట్రీ ఉందన్నమాట, రాధిక వాళ్ళు డెకరేషన్ చేసి అక్కడ కూర్చోబెట్టామన్నమాట. వీడు బొడ్డోడు చూస్తున్నాడు కానీ ఫోటోకి వెళ్ళి పెద్ద పిల్లలు ఎవ్వరు చూడట్లేదు అనమాట. వాడు చూసినప్పుడు వీళ్ళు చూడట్లే, వీళ్ళు చూసినప్పుడు వాడు చూడట్లేదు అనమాట. ఇంకా ఎట్లాగట్లా కష్టపడి కొన్ని ఫొటోస్ అవి తీసాము. ఇంకా నైట్ లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంక మళ్ళీ ట్వెల్వ్కి కేక్ కట్ చేద్దాము అని చెప్పి అనుకున్నాం కదా. ఇంకా గబగబా పిల్లలకి డిన్నర్ ముందే తినేసారు, ఇంకా పెద్దోళ్ళం కూడా డిన్నర్ చేస్తున్నాము. ఇంకా శరత్ వద్దన్నాడు అనమాట. నేనేంటంటే ఇంక మళ్ళీ కేక్ కట్ చేసే టైం అవుతుంది కదా, తర్వాత పెద్ద ఆకలి తర్వాత కొంచెం తింటానని చెప్పి అన్నాను.
అందరూ అందరూ నువ్వు చేయి పెట్టద్దు, నువ్వు పైకి పెట్టు, నువ్వు పైకి పెట్టు. ఇప్పుడు తలకాయలు ఎగురుతున్నాయి.
ఇందులో కూడా మూవీ
Happy New Year!
అది లేట్ అంటే డిలే ఉంటది. కాదు, బ్రాడ్కాస్టింగ్ డిలే ఉంటది. ఇది లైవ్ అంటే లైవ్ ఉండదు అది.
I ate the biggest one.
Happy New Year, happy New Year,
Happy New Year, happy New Year, happy New Year,
Happy New Year, man. Happy New Year, man. How is life? Life is good in New Year.
పెట్టినా బౌల్లో పెట్టినా.
Happy New Year.
Happy New Year. Seven biggest one.
Hey, look, look, fireworks. Guys, look at fireworks. It's okay, pick it, pick it.
Ship.
Take it. It's okay, I will wash it.
Happy new year Radhika.
Thank you అక్క, హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ ప్రతిమ.
నేను తీస్తాను.
వెళ్తున్నా. అన్న ఉంది అన్న, ఏం కాదు మరి. ఇయర్ ఎక్కువ ఎక్కువ వ్యూస్ రావాలి, ఎక్కువ సక్సెస్ అవ్వాలి వీడియో.
Happy new year బుడ్డిగాడు.
Happy New Year.
అందరం కలిసి హ్యాపీ న్యూ ఇయర్ ఒకటి చెప్పాలి ప్రతిమ.
సెల్ఫీ పెట్టుకుని పెట్టు.
On the big skittle.
నేను ఇస్తా, నేను ఇస్తా.
హ్యాపీ న్యూ ఇయర్ అన్న, అన్న వదిలేదు. హ్యాపీ న్యూ ఇయర్ అక్క.
మా పెద్ద స్కిటిల్ అయిపోయినాయా?
హ్యాపీ న్యూ ఇయర్ రాధిక.
అయిపోయినాయా పెద్దవి?
నైట్ తినకూడదమ్మా.
కేక్ కటింగ్ అయిపోయింది. అసలు ఎంత ఎంజాయ్ చేసామో, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా ఇట్లాగ అందరం కలిసి చేసుకుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మేము ఫుడ్ ఎట్లా ప్లాన్ చేసుకున్నామంటే ఇంకా నైట్కి కూడా వండే పని లేకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీయే చేసుకున్నాం అనమాట. ఇంకా అదే మాకు నైట్కి కూడా సరిపోయి మిగిలిందనమాట నెక్స్ట్ డే కూడా.
బజ్జీ మిరపకాయలు తెచ్చావు, బజ్జీలు ఇచ్చా, ఇన్ని ఇచ్చారు ప్రతి మాసం. నేను ఏం చేయను? నేను అనుకున్నా మన ఇద్దరం ఒక ప్యాకెట్ తీసుకుని చెరసాగం చేసుకుంటే అయిపోయేది కదా అనిపించింది.
అసలు ఇప్పటి వరకు వెళ్ళే మేము.
మే- నువ్వు మొన్నే కదా తెచ్చింది, నేను నెక్స్ట్ డే తెచ్చా.
ఆహా, నాకు అసలు రాదు బజ్జీలేయడం.
ఇంకా మిగిలిన ఫుడ్ అది కొంచెం అట్లా ఒక తలా కొంచెం అట్లా పెట్టుకొని ఇంటికి తీసుకువెళ్తున్నాం అనమాట. ఇంకా బజ్జీ మిరపకాయలు తీసుకొచ్చాం అనమాట. ప్రతిమ ఒక ప్యాకెట్, నేను ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఒక్కో దాంట్లో చాలా ఉన్నాయి. నేను అదే అంటున్నాను, ప్రతిమ ఒకటి తెచ్చుకొని చెరసగం తీసుకున్నా పోయేది అని చెప్పి అంటున్నాను.
రాధిక thank you, వదినా thank you hosting.
for hosting కాదు Radhika, thank you for hosting అంట.
Thank you for hosting. కొడతాం ఇంకోసారి ఇటు సైడ్ రావద్దండి. Thank you for hosting.
కరెక్టే కాదు.
Sri side అన్న ఏమైంది?
బాగా జరిగింది.
It's okay Chaitra, ఈ పిచ్చి వాచ్లకు నాలుగు వారాలు అయిపోతాయి. ఎన్ని ఏమని చెప్పి కాకండి.
ఏందో పాపం అది ఏందన్నా
ఈ జాకెట్ వేసుకొని గోధుమ పిండి.
ఆరిపోయిందా? సెల్ అయిపోయింది.
ట్వంటీ నైన్ వస్తుంది.
సరే ఏమైంది చైత్ర, ఏమైంది?
చిన్నగా చిన్నగా
చైత్ర జాకెట్ వేసుకుని తీసుకొని చరణ్ ఇదిగో జాకెట్ ఇదిగోమ్మా.
చెప్పు శ్రీ ఆగనానా? శ్రీ నువ్వు పడుకోలేదా?
చైత్ర నువ్వు సంచి పట్టుకో.
చిన్నగా అక్క, నేను తీసుకొస్తాను.
ఆ శరత్ ల్యాప్టాప్ బ్యాగ్ తెచ్చుకున్నాడు అనమాట. అంటే టూకి టూ థర్టీకి అట్లనే వచ్చేసి వెళ్ళాం కదా, సరే వర్క్ చేసుకోవాలని చెప్పి తెచ్చుకున్నాడు. కానీ అసలు ల్యాప్టాపే ఓపెన్ చేయలేదన్నమాట. హాఫ్ డే లీవ్ పెట్టాడంట. ఇంకా అందరం బయలుదేరుతున్నాము. ఇంకా గిన్నెలు ఎవరి వాళ్ళు తీసుకో అదే ఫస్ట్ తీసుకొచ్చాం కదా, ఇంక ఎవరి గిన్నెలు వాళ్ళం పెట్టుకొని వెళ్తున్నాము. పిల్లలకి వన్ అయినా సరే అస్సలు వాళ్ళకి అలసటే లేదనమాట, ఇంకా ఆడుతూనే ఉన్నారు.
హ్యాపీ న్యూ ఇయర్ అన్న. Bye Pratima, thank you for పిచ్చెక్కిస్తా fry. Bye అన్న, bye Pratima, happy new year. ఒరే Hayanshu, happy new year, bye bye అన్న, బాయ్. నువ్వే కనిపిస్తాను వాళ్ళని తీద్దామంటే. Bye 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 Chaitra, bye అన్న, బాయ్ బాయ్ చరణ్. ఓ అమ్మ, స్నో పడింది కార్ పైన అంతా. బాయ్ అన్న.
I wanted butter.
Zoom వస్తుంది.
Oh! Three eyes! Found eyes.
Snow పడింది.
Why was the king of belt to that? Bye, Sri.
Bye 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 అన్న.
I found eyes.
It's okay, it's okay, bye bye bye.
ఇంకా ప్రతిమ వాళ్ళు వెళ్ళిపోయారు, మేము కూడా బయలుదేరదామని చెప్పి బయటకు వచ్చాము. బయటకు వస్తే అసలు స్నో పడింది అనమాట, కార్ అంతా ఐస్ అనమాట. ఇంకా పిల్లలు ఏంది, అరే ఎక్కడ్రా కార్లో గబక్కన అంటే ఐస్ ఐస్ అని చెప్పి అది తీసుకొని ఆడుతున్నారు అనమాట. చాలా చల్లగా ఉంది. ఇంకా రాధికా వాళ్ళని కూడా అదే చెప్తున్నాం, చల్లగా ఉంది వెళ్ళండి మీరు అని చెప్పి ఇంక ఇంటికి బయలుదేరాము. ఈ న్యూ ఇయర్ అయితే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము ఇంటికి వచ్చేసాం. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.